Tollywood young hero Kiran Abbavaram Rajavaru Ranigaru అనే మూవీతో టాలీవుడ్కి హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ఎస్ఆర్ కళ్యాణ మండపం, వినరో భాగ్యం విష్ణు కథ వంటి మూవీస్తో హిట్ని తన ఖాతాలో వేసుకున్నారు. అయితే త్వరలోనే కా మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు కిరణ్ అబ్బవరం. 2019లో వచ్చిన రాజావారు రాణిగారు అనే మూవీలో నటించిన రసజ్ఞ గోరఖ్తో ప్రేమలో ఉన్నారు. రీసెంట్గానే వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ హైదరాబాద్లో చాలా ఘనంగా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. వాళ్ళ ఎంగేజ్మెంట్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేశాయి. అయితే కిరణ్ అబ్బవరం అలానే rahasyagorak ఇంట పెళ్లి సందడి మొదలైపోయింది. పెళ్లి పనుల్లో బాగా బిజీ అయిపోయారు ఈ కపుల్ అయితే. కిరణ్ అబ్బవరం అలానే rahasyagorak పసుపు ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్లో చాలా చూడముచ్చటగా ఉన్నారు ఈ జంట అయితే. ముందుగానే అందరూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు ఈ కపుల్కి. కిరణ్ అబ్బవరం rahasyagorak wedding అయితే కార్గ్లోని ఒక ప్రైవేట్ రిసార్ట్లో బంధుమిత్రుల సమక్షంలో జరగబోతుంది. వీళ్ళు wedding కోసం అయితే ఫ్యాన్స్ చాలా ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తున్నారు.